మన ఇల్లు ఎదుగుతేనే కదా.
అదే
రేపు పుట్టబోయే బిడ్డకు ఆస్తి లేదంటే ఏం చెప్తావు స్వామి?
ఇంకో బంగ్లా వేయాలి కదా.
ఒక్క పూట తినాలి, మూడు పూటలు కష్టం చేయాలి,
ఆ,
అవును అవును, సరే స్వామి,
అయితేనే శాతం అవుతుంది. మరి కష్టం మస్తు చేస్తాం కదరా.
ఆ, పని కూడా ఉరుకుతుంది దానికాంచి.
అలా మాత్రం నువ్వు చేయాలి.
అదే మరి దేవి. కానీ ఎట్లు అంటే నాదొక చిన్న విన్నపం.
ఏమిటి?
అయితే నాకు ఇటువంటి ఇబ్బందులు పెట్టావు సరే, ఎందుకంటే నాకు ఉడుకు రక్తం ఉంది కాబట్టి నేను ఓపికతో చేస్తాను, ఎలాగన్నా అవుతుండొచ్చు నేను, ఎందుకంటే నేను చేసుకున్నవాడిని కాబట్టి తప్పుతుందా నాకు?
అవును, ఏమి ఇబ్బంది? ఇది ఇబ్బందా?
హస్తం నుంచి అభయం ఇచ్చాను, నువ్వు ఎటువంటి చెప్పినా నేను ఇప్పుడు తల ఊపవలసిందే. కానీ ఒక్క మాట, నా తల్లిదండ్రులు మాత్రము వాళ్ళు చాలా ముసలి వాళ్ళు, వాళ్లకు ఇటువంటి పరిస్థితి పెట్టావా దేవి, తక్షణమే ప్రాణం ఇస్తారు.
ఏమిటి? ఓయమ్మో, ఎంత మాట మాట్లాడావు స్వామి.
అదే ఎందుకంటే అదే నీకు అత్తమామైనా తల్లిదండ్రే, తల్లిదండ్రైనా తల్లిదండ్రే కాదని అంటడం లేదు.
నీ తల్లిదండ్రులు అయితే నా తల్లిదండ్రులు గారా? ఓయమ్మో, చూడు, ఇటువంటి మాటలు మాట్లాడితే నాకు ఎలా అనిపిస్తుంది చెప్పు?
కానీ ఎలా అనిపిస్తుంది అంటే చెప్పలేము. ఒకవేళ నాకు పెట్టినట్టు మా తల్లిదండ్రికి పెడితే మాత్రం వాళ్ళు ఒప్పుకోరు.
నీ తల్లిదండ్రులు అయినా ఒకటే, నా తల్లిదండ్రులు అయినా ఒకటే.
దేవి ఒక్క మాట, ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి.
చూడు చూడు స్వామి, నువ్వేం మాట్లాడుతున్నావు? ఒకసారి నీ తల్లిదండ్రులు నేను బాధ పెడతానా?
అదే అంటున్నా దేవి, ప్రేమ ఉందనే చెప్తున్నా,
వాళ్ళ మీద నాకు ప్రేమ లేదా? వాళ్ళకు కాఫీ, పలహారాలు, టీ అన్ని ఇస్తాను.
కోడలువైనా బిడ్డవైనా నువ్వేం చెప్తున్నా కదా దేవి, ఇంకెవరు ఉన్నారు?
అవును స్వామి, అవును అవునవును.
అదే మరి
సరే,
ఏం బాధ పెట్టావు కదా.
ఏం బాధ పెట్టాను స్వామి?
సరే అదే విధంగా దేవి
స్వామి, ఒక గంట ఉండొచ్చుగా.
గంటనా ఇంకెందుకు దేవి, ఇంకేమైనా పరీక్ష పెడితే ఆయన ఇక ఏం లేదు.
ఏ 3 గంటలు ఉంచుకో, భర్త అయితే
కానీ
చూడు స్వామి, ఒక 10 నిమిషాలు.
3 గంటల దాకా ఉంచుకో.
ఒరే 3 గంటలు ఉంచుకో, ఒకటే పూట పెట్టు, అందుకే సగం పూట నువ్వు ఇంకేముందిరా
ఓ అయ్యా,
ఒరే, ఇప్పుడే వచ్చిండి పోతుంటున్నాడు రా స్వామి, ఒక 10
ఉంచుకో అమ్మా, ఊళ్ళద్దన్నారు.
దేవి.
నిమిషాలు.
దేవి నాకు టైం అవుతుంది, నేను వెళ్తాను.
కాళ్ళు పట్టుకో.
Bye bye.
Tata, Bye bye.
Bye.
చూడు తాతాయ్, ఎట్లు అంటే ఇప్పుడు మా యొక్క భర్త అయితే మాత్రము నా అందుబాటులో ఉన్నాడు.
ఓ ఆ, ఆ, అవును, ఆ, అవును, సంతోషమే.
అవునా? నేను చెప్పింది చేస్తున్నాడు, నాతో ప్రేమగా ఉంటున్నాడు, నాకు సంతోషం కదా. కానీ చిన్న ఆలోచన రా, ఎలా అంటే వారి చూడురా, ఇంట్లో పని వాళ్ళని బంద్ చేశాం కదా, రజకులు బంద్ అయ్యారు, వంట వాళ్ళు బంద్ అయ్యారు.
ఏమిటి ఇంకా? ఆ, అవును, ఆ, బంద్ అయ్యారు, బంద్ అయ్యారు,
కానీ ఇప్పుడు నేను ఒక్కదాన్ని చేయాలి కదా.
చేయాలి.
అలా ఇలా రా, ఇంట్లో ముసలు ఇద్దరు ఉన్నారు కదా.
మరి వాళ్ళు చేస్తారు. అలా చాలా సార్
మరే తక్షణం వెళ్ళ పిలుచుకరా,
తప్పదా?
పిలుచుకరా, చెప్పే చెయ్యి.
అయ్యా పంతులు
నాయనా
రానాయన.
ఏరా ఏమిట్రా?
అయ్యా, నీ యొక్క కోడలు గారు టీ పూరి ఇడ్లీ బిడ్లీ చేసి పెట్టింది, తిందానికి పిలుస్తోంది.
ఓహో అదా,
ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తామో మామ అని అంటోంది.
అదే విధంగా వచ్చాం నాయన. మా యొక్క కోడలు గారైనా మాకు కాఫీలు టీలు తయారు చేసి రమ్మని చెప్పిందా?
ఆ, ఆ, ఆ.
అదే విధంగా.
పోదామా?
భోజనానికి రమ్మన్నదా?
బాగా తింటాను.
ఒరే వారి మంత్రి ఇట్రా.
అయ్యా.
ఎవర్రా? మా యొక్క కోడలు గారేనా?
నీ కోడలు, నీ కోడలు
ఏంట్రా మా యొక్క కోడలు గారైనా ఈ యొక్క సభస్థానం మందు సింహాసనం పైన కూర్చుంది. ఇక్కడ మాత్రం సింహాసనం పైన కూర్చోవాలంటే ఎవరు కూర్చోవాలి? నేనే.
నువ్వే. 18 దొరకు పటవారివి.
లేదంటే నేను కాదంటే నా కొడుకైనా కూర్చోవాలి.
అవును,
కానీ ఇక్కడ కూర్చుందంటే ఎవరైనా పట్టణ పురవాసులు కనుక చూసినా ఎవరిని అంటారు? నన్ను అనరు, మా యొక్క కోడల్ని అంటారు.
నిన్న ఆమె నన్నంటే నిన్న ఆమె నన్నే నిన్న అన్నట్టు.
అదేవిధంగా మా కోడల్ని అంటారు.
అవును.
కాబట్టి ఒకసారి మందలిచ్చేస్తా. చూడమ్మా
ఏమిటి
చూడమ్మా, ఇక్కడ మాత్రం సింహాసనం పైన కూర్చోవాలంటే అయితే నేనైనా కూర్చోవాలి, లేదా నా యొక్క కుమారకుడైనా కూర్చోవాలి. అంతేగాని మాత్రం ఇక్కడ సింహాసనం పైన ఆడవారు కూర్చోకూడదు తల్లి. 18 పట్టణాల నుంచి మాత్రం 18 ఊర్ల నుంచి ఇక్కడికి కర్ణికం గట్టనికి కానీ, పన్ను గట్టనికి కానీ, శిస్తు గట్టనికి కానీ ఏదో విధంగా ఎంతో మంది వస్తుంటారు. కానీ ఇక్కడ నువ్వు ఈ విధంగా కూర్చుంటే ఎవరైనా చూస్తే అదేంది జోహాను మాత్రం కోడలు సింహాసనం పైన కూర్చుంది అని నన్ను అంటారమ్మా.
ఏమిటి మామయ్య గారు?
కనుక ఇక్కడ కూర్చోవద్దమ్మా.
అయితే ఇక్కడ కూర్చుంటే తప్పు. నీ వేదంలో ఉన్నదా?
అవునమ్మా,
ఎవరు చెప్పారు నీ వేదం ఉండదు? ఎత్తెత్తయ్య నీ వేదంలో ఏమైనా ఆడవారు కుర్చీ మీద కూర్చోవద్దు, మగవాళ్ళు కూర్చొని రాసి పెట్టింది ఉందా?
మగవాళ్ళే కూర్చోవాలమ్మా.
చూడు, అలా కాదు, ఎవరైనా కూర్చోవచ్చు. కూర్చోన్నప్పుడు నీ వేదము నీ యొక్క శాస్త్రాలు నా ముంగట చెప్పకు.
మీరు ఎలాంటిదైనా ఉంటే లోగిల్లో చూసుకోవాలమ్మా.
కాదు కాదు, చూడు మామయ్య గారు, అత్తయ్య గారు, ఇరువురికి చెప్తున్నాను, మన ఇంటి లోపల మాత్రము రజకులు బంద్ అయ్యారు, మరి అలాగే వంట వాళ్ళు బంద్ అయ్యారు.
ఏమిటమ్మా?
కాబట్టి మన ఇంటిలో అందరూ బంద్ అయ్యారు కాబట్టి మనం తల ఒక పని చేయాలి. ఎందుకంటే మనకు కడుపు కావాలి కదా, కావాలన్నప్పుడు చేయాలి తల ఒక పని. మామయ్య గారు, నీకు ఫస్ట్ పని చెప్తున్నాను విను.
ఏమిటమ్మా చెప్పండి.
నువ్వు ప్రతిరోజు పొద్దున లేచి గంగా నదికి వెళ్ళి వస్త్రాలు మొత్తం పిండుకరా.
హరిహర విఠలేశ్వర,
ఏమో ఏమిటి ఈ కుటుంబం మొత్తం ఇటలేశ్వరా ఇటలేశ్వరా, ఇదే ధ్యానం మీకు.
ఏమిటయ్యా ఇది మాకు ఈ పరీక్ష?
ఏమిటి తల్లి, ఆ యొక్క ఇంటి లోపల మాత్రము పని వాళ్ళను బంద్ చేశానంటున్నావు. ఆ యొక్క దాసి వాళ్ళను బంద్ చేస్తే మరి పనులు ఎలా చేస్తామమ్మా? ఈ వయసులో మాత్రం మేము పనులు చేయగలమా? మా వల్ల అవుతుందా?
ఆహా కాదు, మీకు మూడు పూటలు ఎలా వస్తాయే?
ఏమిటమ్మా ఇలా మాట్లాడుతున్నావు?
కమ్మగా తినుకుంటూ ఉండడానికి సరిపోతుంది, చేసి చేసి అవునా?
నువ్వు వెనుకపో.
అలా కాదు అత్తయ్య,
లేదు తల్లి, ఈ వయసులో మాత్రము మా వల్ల కాదమ్మా, అలాంటి పనులు మా వల్ల కాదు.
చూడు నీకు కూడా పని చెప్తున్నాను. మామయ్యకు వస్త్రాలు పిండుకురావాలి. నువ్వు పొద్దున లేచి విల్లు వాకిలు ఊడ్చి బోండ్లు అన్ని తోమి వంట చేసి పెట్టాలి.
ఏమిటమ్మా,
తల ఒక పని చేయాలి. నేను ఒక్కదాన్ని అందరు చేయాలి
ఈ వయసులో మాత్రము మా వల్ల పనులు అవుతాయా? ఈ పనులు చేసే వయసా మాది?
కావు కాదా?
ఎంతోమంది దాసి వాళ్ళు.
మూడు పూటలు కూర్చుని తింటారు. నా వల్ల అవుతుందా? మీకు చేసి చేసి నా రెక్కలని ఓంగా మీకు చేసి పెట్టానా? అలా కాదు, మంచు తలపో పని చేయాలి. చూడు చూడు
చూడమ్మా స్వామి ప్రాణేశ్వర, ఏమిటి స్వామి ఇలా మాత్రం ఇవాళ సమయం లోపల కోడలు మాత్రం ఇలా మాట్లాడుతున్నారు. ప్రాణనాయక ఇంటి పనులన్నీ నీదే, ప్రాణనాథ ఇంటి పనులన్నీ చేతు వస్త్రములు గనియు నదియు కేగి శుభ్రపరచుకొని సూటిగా రండిందు ఏమి చేయుదమా.
చూడు స్వామి,
స్వామి ప్రాణేశ్వర, ఈ యొక్క పనులు మాత్రం చేయకపోతే కనీసం అన్నం కూడా పెట్టేటట్టు లేదు.
దేవి
ఈ పనులు మాత్రం తప్పవు స్వామి.
చూడు
చూడమ్మా, ఇలాంటి పనులు మాకు
ఏమిటి ఊపిరా గట్టిగా.
కోడలు అత్తకు చెప్పుడా నేడు నువ్వు విరియున్న నిన్ను ఏమనందున్, నేడిట్లా పలుకుచుంటివి కూడదు ఈ బుద్ధి నీకు కోమల గాత్రి. చూడు తల్లి, ఇలాంటి పనులు మాత్రము ఎంతోమంది దాసి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మాత్రం బంద్ చేసి ఇలా నాకు పనులు చెప్తున్నావు.
ఏమిటి?
ఇది నీకు ధర్మం అవుతుందా? ఇది న్యాయం అనిపిస్తుందా నీకు?
అవునా? అయితే నీకు పని చెప్తే మాత్రం ధర్మంగా అనిపిస్తుంది.
వయసు తల్లి, పెద్ద వయసు కదా మరి.
అవునా? అయితే పెద్ద వయసు అయిపోయింది, తిని కూర్చోవడానికి మాత్రం మూడు పూటలు మాత్రం కమ్మంగా మెక్కుతారు, అంతేనా?
అవును, ఈ వయసులో తిరిగి కూర్చోగారా?
ఏ మామయ్య గారు,
ఈ వయసులో
చెప్పమ్మా.
నేను చెప్పిన వినకపోతే వృద్ధులాల వినుడి, ఆ వృద్ధులాల వినుడి మీకు బుద్ధి లేదు కనుడి, ఆ వృద్ధులాల వినుడి మీకు బుద్ధి లేదు కనుడి, శుద్ధి కట్టెతో పూజించదను సూటిక మిమ్ములను, శుద్ధి కట్టెతో. చూడు మామయ్య, ఎట్లు అంటే ఎట్లు అంటే ఎట్లు అంటే చెప్తానే మామయ్య అత్తయ్య గారు చూడు, మీకు డైలీ మాత్రము పని చెప్తున్నాను, అది మాత్రం వినకుంటే అరే చీపురు తీసుకురా, ఒక్కొక్కరు సున్నం సున్నం చేస్తాను.
లేకపోతే
ఏమిటి?
స్వామి ప్రాణేష్, ఇలా నాడు మాత్రము ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది. ఏమి చేయాలి? పీటలేశానను బ్రోవాత.
ఏ ముద్దు మురిపములను
ఏమిటమ్మా ఇలా నాడు మాత్రం ఇలా మాట్లాడుతున్నావు? నిన్ను మాత్రం ఒక కోడలని చెప్పి ఎంతో ప్రేమ కొద్ది పెంచుకున్నాను. చిన్న చిన్న వయసులో తీసుకొచ్చి ఎంతో ముద్దు మురిపెలతో పెంచుకున్నాను. ఇలా మాత్రం మాట్లాడడం నీకు ధర్మం కాదు తల్లి.
అవునా?
ముద్దు మురిపెమునను నిన్నే పొద్దు పెంచినాను,
ముద్దు మురిప
గదరితనమున మడలాడెదవు మదముతోను.
మేము నేను కళ్ళ బలముతో మాట్లాడుతున్నావు.
చూడు తల్లి, ఒక్కనొక కోడలని చెప్పి ఎంతో ముద్దు మురిపాలతో నేను పెంచుకున్నావు. కానీ ఇలా మాట్లాడతావని మీకు కళ్ళ కూడా అనుకోలేదు. ఇవాళ సమయం లోపల మాత్రము ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు తల్లి, ఇంత అవమానిస్తున్నావు ఏంటి?
అయితే నువ్వు పెంచావు గౌరవంగా, ఎవరైనా పెంచారా?
అవును,
ఎవరైనా పోషించారా? నువ్వు మాత్రమే పెంచావు.
అందరు పెంచారు, అందరు పెంచారమ్మా, కానీ అంతకంటే ఎక్కువ పెంచాను నేను.
చూడు, నేను మంచితనంగా చెప్తున్నాను. ఊరుకున్న కొద్దీ ఊరుకున్న కొద్దీ మాటలు ఊరుకుండే మీకు, ఆ ఊరుకున్న కొద్దీ మాటలు ఊరుకుండే మీకు. తారక నీవుడు, తారక నీవుడు చక్కలు పలకకుమా. చూడు, ఏమిటి ఊరుకున్న కొద్ది మాత్రం మీరు అలా మాట్లాడుతున్నారు. మంచిదన్న ఇంటే వినురి, లేదంటే ఒక్కరు చింతపండు చింతపండు చేస్తారు.
ఏమిటమ్మా, నిన్ను మాత్రం చిన్ననాడు తీసుకొచ్చి
ఏమనుకున్నారు? చక్కలు చక్కలు పలకకు. నేనేమన్నా మాట్లాడుతున్నా? ఓయేమో ఏమన్నాడు మీరు నన్ను?
చూడమ్మా
ఇంత పని చేయమంటే ఇంత రాదంతం చేస్తున్నారేంది?
చూడమ్మా, చిన్ననాడు మాత్రం పెళ్ళయింది అని చెప్పేసి ఎంతో అల్లారు ముద్దుగా కడుపులో పెట్టి పెంచుకున్నానమ్మా.
ఆహా, ఎవరు లేరు, నువ్వే పెంచావు గౌరవంగా.
కొడుకు కన్నా ఒకానొక కొడుకు అని చెప్పేసి కన్న కూతురు లెక్క చూసుకున్నాం తల్లి. అలాంటిది మాత్రం ఇప్పుడు మమ్మల్ని ముసలి వాళ్ళు ముసలి వాళ్ళని ఎక్కి పడుస్తున్నావమ్మా. చకలనుటయేలా మమ్ము వెకిరించుటేలా దేవా వెకసమతి వై పలుకుచుంటివి విరవీకి చాలా. విఠలేశ్వరా చూడమ్మా, నిన్ను మాత్రం చిన్ననాటి నుంచి అయినా అల్లారు ముద్దుగా పెంచుకున్నాం తల్లి. అలాంటిది ఈ రోజు మమ్మల్ని ఈ విధంగా ముసలివారు ముసలివారు అని చెప్పేసి ఎత్తిపొడుస్తున్నావు తల్లి. ఇది నీకు ధర్మ తగ్గుతుందా అమ్మా?
ఏమిటి? ఓయమ్మో ఓయమ్మో, ఏమన్నాను వీళ్ళను ఇంతగానో వ్యక్తీకరిస్తున్నారు? ఏ మనిషికో తలంతు పని చేస్తే బాగుంటుందని చెప్పాను.
ఈ వయసులో మేమేం పని చేయగలం తల్లి?
చూడు, అలా మాత్రం మీరు మనసు చాలు చాలు మూర్ఖ.
విఠలేశ్వరా.
చూడు, సరే అయిపోను.
చాలు చాలు మూర్ఖ, ఇంకా చాలుంచము ఇంకా. చాలు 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 మూర్ఖ, ఇంకా చాలుంచము ఇంకా. పాలు మాడిన మాటలు నా కడ పనికిరావు ఇంకా. పాలు మాడిన మాటలు నా కడ పనికిరావు ఇంకా. పాలు మాడిన చూడు మూర్ఖ, పెద్ద మనిషి అయినావు, వేదం నేర్చుకున్నావు, సకల శాస్త్రాలు చెప్పేవాడి మూర్ఖు లెక్క మాట్లాడుతున్నావు. నిన్ను బొందబెట్టయా చావుపరు పెట్టి చావుపరు రెక్కలని పోతున్నాయి. చేసి చేసి పెట్టి మీకు ఎందుకు చేసి పెట్టాలి? చూడు, చూసే వాళ్ళు జగబాయి ఎంత కష్టపడుతుంది. 4 గంటలు లేచి అలాగ అన్ని శాఖంతా చేస్తుంది, అంత కలకలు అంటూ.
ఏమిటమ్మా, పెద్ద వాళ్ళని లేదు చిన్న వాళ్ళని లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు. మూర్ఖుడు అని చెప్పి మాట్లాడుతున్నావు తల్లి. మూర్ఖుడతడుగాడు.
ఆగమంటే వినవట్లేదు.
అసొంటి వృద్ధాప్యం వయసులా ఇటువంటి కోడళ్ళు కష్టపెట్టు చాలా న్యాయం కాదని తిమ్మాపురంకి వెళ్ళి పుట్టల సంజీవులు 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబముకు సంరక్షించని గాక శ్రీరామచంద్రాన్ని కోరుతున్నాము. వారి చక్కని మనసులో పువ్వై మాత్రము చక్కగా మనసుతోని వారికి పరమాత్మను కాపాడాలని కోరుతున్నాం.
అలాంటి ధర్మదాతలకు మా యొక్క ఆ విఠలేశ్వరుని కరుణ మాత్రం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనవి చేస్తాను.
చూడు ఏమిటి?
చూడు తల్లి, మూర్ఖుడతడుగాడు దొడ్డ మూర్ఖురాల నీవే. కరుగుత్తవలే మరుగుజు మందుల కరువవద్దువేమి.
ఓయమ్మో ఓయమ్మో ఒలే.
చూడు తల్లి, పెద్దవాడిని మామయ్యని పట్టుకొని మాత్రం తండ్రి లాంటి వాడిని పట్టుకొని మూర్ఖుడు అని చెప్పి మాట్లాడుతున్నావు తల్లి. అతడు మూర్ఖుడు కాదు, నువ్వు మూర్ఖురాలవి మాట్లాడుతున్నావు.
ఏ ఏమిటి? ఓయమ్మో, ఇది నన్ను కుక్క అంటుంది. ఏ చూడు, మంచిదని అయినారు మీరు, కుక్కనాట నేను. కుక్కనాట నేను మాటలు పూరితైకమాను. కుక్కనాట నేను మాటలు పూరితైకమాను. మో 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 నన్ను కుక్క అంటారు. ఏమో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇలా మొదలు ఆరిపోను, ఇలా వంశం ఆరిపోను. ఏమిటి ఆ నోరా తాటి మట్టనా? ఇలా నా మాటలు నేను ఏమన్నాను? చిన్న పని చెప్పిన దానికి నన్ను ఆరబోసుకుంటున్నారు కదరా మీ మొదలారా.
చూడమ్మా, ఏమిటమ్మా మొదలారా జిసలారా ఇలా
అవును, తాగుపోరు వెళ్ళవాడు తాగుపోరు.
ఎంతటి దుర్మతివే నిన్ను ఏమనందుగనవా,
పోయేమో దుర్మతిని.
దేవా మకసమతి వై బలుకుచుంటివి విర్రవీగి చాలా. చూడమ్మా,
ఏమిటి
అది నా ముసలావిడని పట్టుకొని నూకితే అక్కడ వాడి వస్తుంది తల్లి.
చావురి నాకేం చేసేది?
అలాంటి తీసుకువెళ్ళాలంటప్పుడు ఒక్కడేసారి చెర్లెత్తే అమ్మ పీడబోతుంది.
ఓయమ్మో,
కానీ ఇదేం కష్టపెట్టడం తల్లి, తీసుకొడితే ఇటు పడుతున్నాము అటు పడుతున్నాము, ఈ విధంగా ధర్మత కాదమ్మా నీకు.
నేను ఏమన్నాను?
మమ్మల్ని ఈ విధంగా కష్టపెట్టకు తల్లి.
ఓ అవ్వో అవ్వో, ఈ ఏడుపుకు అందరు కలకలు అనాలే.
అయినా ఈ వృద్ధాప్యం యొక్క దినములో ఇటువంటి కష్టాలు ఎవరికి రాకూడదని అనేకము దుఃఖపడుతూ తిమ్మాపురము నవీను వారు 51 రూపాయలు సమర్పించారు. వారికి వాయువందనములు. వారిని శ్రీరామచంద్రుడు కాపాడాలని కోరుతున్నాను.
చూడు మామయ్య, ఏయ్ వసై అత్తయ్య గారు, నీకు కూడా చెప్తున్నాను, ఇంతే మీరు ఇంత చెప్తున్నారా?
ఏమిటమ్మా? అమ్మా
వట్టి మాటలాతో, వట్టి మాటలాతో మీరు మామయ్య వట్టి మాటలతో చెప్పిన ఊరుకుండ మీకు చుట్టూ బట్టయ్యో నెట్ల చుట్టూ బట్టయ్యో చూడు, చుట్టూ బట్టయ్యో నెట్ల వంటి పని చూడుట మిమ్ములాను. వట్టి మాటలతో ఏమో ఏమో వీళ్ళు చూసినావా? జర ఒకళ్ళు వస్త్రం వీడు మన ఇంటి పనులు ఏమన్నా వీళ్ళు పెద్ద పనికి పోయి కైకి తెచ్చి నాకు ఏమన్నట్టు నా మీద లేనిపోని నిబంధనలు వేసి చేస్తారు. మీకు చేసి చేసి నా రెక్కలు పోవా? మీరు మనిషిని కానా?
స్వామి పితలేశ్వర, ఏమిటయ్యా మాకు ఈ పరీక్ష? ఈ వయసులో మాత్రము ఇలాంటి పరిస్థితి ఏర్పాటు చేసావా తండ్రి? ఏమి పాపమిదియో శ్రీహరి, ఏమి చేతునికను? ఈ మణిని మమ్మి చూదురుటకేమి హేతువేమి లేదు.
దేవా
సర్వేశ్వర విఠలేశ్వర పాండురంగ, ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడి మాకు చాలా బాధ పెడుతుంది తండ్రి. ఇలాంటి మాటలు మాత్రం మా భరింపడానికి మా వశం కాదు తండ్రి. ఏమి చెయ్యాలి తండ్రి?
అయితే మీకు ఇంకా చేతగాని తనం. ఒక చేతు కడిగితే ఒక కాలు కడగరు, ఒక కాలు కడితే ఒక చేతు కడగరు. కూసున్న తాడితే లేవ శాతగాని మీకు మీ పని చెప్తున్నా.
ఏం చేయమంటావు తల్లి?
ఆహా,
ఈ వయసు మాత్రము అలా పరిస్థితి వచ్చింది. ఈ వయసులో మాత్రం ఎవరైనా ఏ పని చేద్దామన్నా చేత కాదు, కనీసం నడిచి వెళ్దామన్నా చేత కాని పరిస్థితి.
చెప్పడానికి మాత్రం ఆహాహా అత్తయ్య గారు ఏమన్నా మాట్లాడుతున్నావా? ఎదులే విలేవు, ఆ చేతులే విలేవు ఇంకా నిధులన్నీ వాను. ఆ చేతులే విలేవు ఇంకా నిధులన్నీ వాను.
చేతులేమి లేవు ఇంకా నిధులన్నీ.
ఖ్యాతిగా మీరు వినకుండినచో వార్తలు పెట్టేదాను. ఖ్యాతిగా మీరు ఆ ఖ్యాతిగా మీరు వినకుండినచో వార్తలు పెట్టేదాను. ఖ్యాతిగా మీరు చూడు, మీరు మాత్రము మాట్లాడుతుంటే నేనే మొత్తానికి వాళ్ళను ఏదో ఇబ్బంది పెట్టినట్టు, ఏదో బాధ పెట్టినట్టు, ఓయమ్మో ఈ జగబాయి కష్టం చూడు అని చెప్పి పబ్లిక్ అంతా ఉన్నోళ్ళంతా చూసేళ్ళంతా పట్టణ పురవాసులు కలకలంటారు నన్ను చూసి. మీ మొదలారండి చూడు, మీరు మాత్రం చెప్పినట్టు లేకపోతే కర్రు కాసి మాట పెడతా మీకు.
అష్టాబాద్ తేజీ 20 రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబం చల్లగుండను. హోయ్.
చూడమ్మా, ఏమిటి
లింగంపల్లి లింగపుర
మమ్మల్ని హరిహర విఠలేశ్వర, ఏమిటయ్యా
బండపల్లి లింగము 50 రూపాయలు ఇచ్చారు.
మామ ఎక్కడున్నావు?
వారి వాళ్ళ కుటుంబం చల్లగుండను. హోయ్. నరవణ నరసింహులు 20 రూపాయలు ఇచ్చారు.
మాకు మాత్రం
వారి వాళ్ళ కుటుంబం చల్లగుండా నీ కష్టం ఎవరు రావాలని ఇచ్చారు. హోయ్.
దేవా ఇలాంటి కష్టం ఏంటి నాయన మాకు? ఎల్లవేళలా నీ ధ్యానంలోనే ఉన్నాము, అయినా కానీ మాత్రం మాకు ఇలాంటి ఈ అఘోరమైన కష్టాలు ఈ ముసల్తనంలో ఏమిటి స్వామి? ధరణిలో రంగమ్మ పురని వాసుడనైనట్యా హరిహర హరియే మా కడకరు దయించి మమ్ము కాపాడుము దేవా. స్వామి విఠలేశ్వర, ఏమిటయ్యా మాకు కష్టం?